స్వాగతం. ఈరోజు మనం అమిత్ కుమార్ చక్రవర్తి గారు రాసిన ఒక ఆసక్తికరమైన పుస్తకం ఆకర్షణ సిద్ధాంతం, మీ కలలను నిజం చేసుకోవడం గురించి కొంచెం లోతుగా మాట్లాడుకుందాం.
నమస్కారం.
మన కలల్ని నిజం చేసుకోవడానికి ఇదొక ప్రాక్టికల్ గైడ్ లాంటిదని రచయిత అంటారు.
అవును, ఈరోజు మన చర్చలో అసలు ఈ పుస్తకంలో చెప్పిన ముఖ్యమైన సూత్రాలేంటి, వాటిని ఆచరణలో పెట్టే పద్ధతులు ఏమిటి అన్నవి వివరంగా చూద్దాం.
అంటే మన లక్ష్యాల్ని చేరుకోవడానికి ఇదెలా ఉపయోగపడుతుందని?
కరెక్ట్. చాలా మందికి పర్సనల్ గ్రోత్ అంటే ఆసక్తి ఉంటుంది కదా, వారికిది బాగా కనెక్ట్ అవుతుంది.
నిజమే. సరే, అసలు మన ఆలోచనలు మన రియాలిటీని ఎలా మారుస్తాయో ఈ పుస్తకం ఏం చెబుతుందో చూద్దాం. ఓకే, మొదలు పెడదామా?
తప్పకుండా.
పుస్తకం చెప్పే మొట్టమొదటి అంటే బేసిక్ పాయింట్ ఏంటంటే, మనం ఒక రకమైన నడిచే అయస్కాంతాలమట, లివింగ్ మ్యాగ్నెట్స్ అన్నమాట.
అంటే?
అంటే మన ఆలోచనలు, మన నమ్మకాలు, ముఖ్యంగా మన ఫీలింగ్స్, వాటి ఆధారంగా మన జీవితంలోకి పరిస్థితుల్ని, మనుషుల్ని ఆకర్షిస్తామని.
ఓహ్, వినడానికి సింపుల్గా ఉంది కానీ దీని వెనక పెద్ద విషయమే ఉన్నట్టుంది.
అవును. దీని వెనుక ఉన్న ప్రాథమిక సూత్రం సమానమైనవి సమానమైన వాటిని ఆకర్షిస్తాయి. లైక్ అట్రాక్ట్స్ లైక్ అంటారు కదా.
అవును, లైక్ అట్రాక్ట్స్ లైక్. అంటే ఒకే రకమైన వైబ్రేషన్ లేదా ఆమ్, కంపన శక్తి ఉన్నవి ఒకదానికొకటి దగ్గరవుతాయన్నమాట.
అంటే దీని రచయిత కేవలం ఒక మెంటల్ కాన్సెప్ట్లా కాకుండా ఫిజికల్ వరల్డ్లో కూడా వర్తిస్తుందంటున్నారా?
అవును, అదే ఆయన చెప్పడానికి ప్రయత్నించింది.
అంటే మనం పాజిటివ్గా ఆలోచిస్తే పాజిటివ్ సంఘటనలు జరుగుతాయా? నెగటివ్గా ఉంటే నెగటివ్ జరుగుతాయా? ఎలా వివరించారు దీన్ని?
స్థూలంగా చూస్తే అదే. దీన్ని రచయిత ఒక మంచి ఉదాహరణతో చెప్పారు, రేడియో ఉదాహరణ.
రేడియోనా? ఎలా?
ఇప్పుడు చూడండి, మనకు రేడియోలో ninety eight point three F M పాటలు వినాలని ఉందనుకుందాం.
ఓకే.
అప్పుడు మనం రేడియోని ఖచ్చితంగా నైంటీ ఎయిట్ పాయింట్ త్రీ ఎఫ్ఎంకే tune చేయాలి కదా?
అవును, లేకపోతే రాదు.
అంతే. నైంటీ ఫైవ్ పాయింట్ ఫైవ్ ఎఫ్ఎంలో పెట్టి నైంటీ ఎయిట్ పాయింట్ త్రీ పాటలు రావాలంటే రావు. అలాగే మన జీవితంలో ఆనందం, విజయం, డబ్బు ఇవన్నీ ninety eight point three F M అనుకుంటే, అవి కావాలంటే మన ఆలోచనలు, భావాలు, అంటే మన పర్సనల్ ఫ్రీక్వెన్సీని కూడా ఆ స్థాయికి తీసుకురావాలి.
ఓ.
ఎప్పుడు సమస్యలు, లేమి, భయం, ఇది ninety five point five F M లాంటిది. వీటి గురించి ఆలోచిస్తూ అదే ఫీలింగ్లో ఉంటే మనకు కావలసినవి ఎలా వస్తాయి? ఇది చాలా ప్రాక్టికల్ పాయింట్ అనిపిస్తోంది నాకు.
ఆ రేడియో పోలిక చాలా బాగుంది. నిజంగా క్లియర్గా అర్థమైంది. అంటే మనం పంపే సిగ్నల్స్కే విశ్వం స్పందిస్తుందన్నమాట.
సరిగ్గా. ఇక్కడే రచయిత చెప్పిన ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం, సితార్ తీగల ఉదాహరణ.
సితార్తీగల? అదెలా?
సితార్లో మెయిన్ తీగల కింద కొన్ని సన్నని తరప్ తీగలుంటాయట. సింపథెటిక్ స్ట్రింగ్స్ అంటారు.
అవునా?
ప్లేయర్ మెయిన్ తీగ మీద ఒక స్వరం, ఉదాహరణకు సా పలికిస్తే, కింద ఉన్న తీగల్లో ఏవైతే అదే సా స్వరానికి ట్యూన్ చేయబడున్నాయో అవి కూడా వాటంతటా అవే కంపించి, అంటే రెజొనేట్ అయ్యి ఒక ప్రతిధ్వనిని సృష్టిస్తాయి.
ఓ, మిగతావి కదలవా?
కదలవు. వేరే స్వరాలకు ట్యూనైన తీగలు సైలెంట్గా ఉంటాయి. రచయిత ఏమంటారంటే, మన ఆలోచనలు, భావాలు ఆ మెయిన్ తీగలాంటివి.
రైట్.
విశ్వంలోని అవకాశాలు, పరిస్థితులు అవన్నీ ఈ తరప్ తీగల్లాంటివి. మనం స్థిరంగా ఒక పాజిటివ్ ఫ్రీక్వెన్సీలో, అంటే ఆనందం, కృతజ్ఞత, ప్రేమ ఇలాంటి ఫీలింగ్స్లో ఉంటే, విశ్వంలో అవే ఫ్రీక్వెన్సీలో ఉన్న మంచి అవకాశాలు, మంచి పరిస్థితులు మనతో రెజొనేట్ అవుతాయి, మన వైపు ఆకర్షించబడతాయి.
ఉంటే అంటే ఇది కేవలం కోరిక కాదు, ఒక వైబ్రేషనల్ మ్యాచ్ అన్నమాట.
ఎగ్జాక్ట్లీ. రచయిత అదే నొక్కి చెప్తారు.
చాలా ఆశ్చర్యంగా ఉంది. అంటే మన ఆలోచనలు ఊరికే మనసులో మెదిలేవి కావు, వాటికి నిజంగా శక్తి ఉందా? Einstein E equals to M C square గురించి కూడా ప్రస్తావించారు కదా పుస్తకంలో.
అవును, రచయిత ఆ పాయింట్నే హైలైట్ చేస్తున్నారు. ప్రతీదీ శక్తి స్వరూపమే, మనం చూసే ఘనపదార్థం కూడా శక్తి ఘనీభవించిన రూపమే అని.
ఓ, దీన్ని అర్థం చేసుకోవడానికి నీరు, మంచు, ఆవిరి ఉదాహరణ బాగా పనికొస్తుంది. మూడు హెచ్ టూఓనే కదా?
అవును, కాని వాటి అణువుల కంపన స్థాయి, అంటే వైబ్రేషన్ లెవెల్ వేరు. నెమ్మదిగా కంపిస్తే మంచు, కొంచెం వేగంగా కంపిస్తే నీరు, ఇంకా వేగంగా కంపిస్తే ఆవిరి.
హ్మ్.
అలాగే మన ఆలోచనలు కూడా శక్తి రూపాలే. వాటికి వేర్వేరు ఫ్రీక్వెన్సీలుంటాయి.
మరి ఆలోచనల ఫ్రీక్వెన్సీని ఏది డిసైడ్ చేస్తుంది?
మన ఫీలింగ్స్, మన భావోద్వేగాలు. రచయిత దీన్ని చాలా స్పష్టంగా చెప్తారు.
ఎలాగా?
ప్రేమ, ఆనందం, కృతజ్ఞత, ఉత్సాహం ఇవన్నీ హై ఫ్రీక్వెన్సీ ఎమోషన్స్ అన్నమాట. ఇవి మనల్ని శక్తివంతంగా, పాజిటివ్గా ఉంచుతాయి.
ఓకే.
అదే భయం, కోపం, విచారం, అసూయ ఇవి లో ఫ్రీక్వెన్సీవి. ఇవి మన శక్తిని లాగేస్తాయి, నెగటివ్గా ఫీల్ అయ్యేలా చేస్తాయి.
హ్మ్.
పుస్తకంలో సానుకూలత ఊర్ధ్వమురి, అప్వర్డ్ స్పైరల్ ఆఫ్ పాజిటివిటీ అని, ప్రతికూలత అధోమురి, డౌన్వర్డ్ స్పైరల్ ఆఫ్ నెగటివిటీ అని చెప్పారు.
అంటే?
అంటే ఒక పాజిటివ్ ఫీలింగ్ అది మరిన్ని పాజిటివ్ ఆలోచనల్ని, సంఘటనల్ని తెస్తుంది. అలా పైకి వెళ్తాం. అలాగే నెగటివ్ ఫీలింగ్ కూడా, అది ఇంకా నెగటివిటీని ఆకర్షిస్తుంది, కిందకి లాగుతుంది.
ఓ గాడ్.
ఇక్కడ రచయిత చెప్పే కీలకమైన పాయింట్ ఏంటంటే, ఏ పరిస్థితికైనా మనం ఎలా రియాక్ట్ అవ్వాలి అనేది మన చేతుల్లోనే ఉంది. మన ఫీలింగ్స్ని స్పృహతో మార్చుకోవచ్చు, తద్వారా మన వైబ్రేషన్ని మార్చుకోవచ్చు.
అంటే మనం ఊర్కే ప్రేక్షకుల్లా ఉండిపోనక్కర్లేదు, మన రియాలిటీని మనమే క్రియేట్ చేసుకోవచ్చన్నమాట. దీన్నే రచయిత సహసృష్టి అన్నారు కదా, కోక్రియేషన్.
అవును, కోక్రియేషన్.
దీనికి ఆయన చెప్పిన త్రీ స్టెప్ ప్రాసెస్ ఏంటి?
ఆ ఆ త్రీ స్టెప్స్. ఒకటి, అడగండి, ఆస్క్. రెండు, విశ్వసించండి, బిలీవ్. మూడు, స్వీకరించండి, రిసీవ్.
ఓకే, ఫస్ట్ది అడగడం.
అంటే మనకేం కావాలో యూనివర్స్ని క్లియర్గా, పాజిటివ్గా అడగాలి.
పాజిటివ్గా అంటే?
అంటే నాకు అప్పులు వద్దు అని కాదు, అలా అంటే అప్పుల మీదే ఫోకస్ ఉంటుంది. దానికి బదులు నేను ఆర్థికంగా ఫ్రీగా ఉన్నాను లేదా నాకు కావలసినంత డబ్బు నా వైపు వస్తోంది అని అడగాలి. ఏం కావాలో దానిపై ఫోకస్ పెట్టాలి, ఏం వద్దో దానిపై కాదు.
రైట్ రైట్ ఇది రెండోది విశ్వసించటం. ఇది కొంచెం కష్టమేమో కదా, డౌట్స్ వస్తుంటాయి కదా. మనం అడిగింది వస్తుందని నమ్మడం ఎలా?
నిజమే, ఇది చాలా కీలకమైన దశ. చాలామంది ఇక్కడే ఇబ్బంది పడతారు. రచయిత దీన్ని రెస్టారెంట్ ఆర్డర్ ఉదాహరణతో బాగా పోల్చారు.
రెస్టారెంట్ ఆర్డరా? ఎలా?
మనం రెస్టారెంట్లో మెనూ చూసి ఆర్డరిస్తాం.
ఉమ్.
ఇచ్చాక అది వస్తుందని నమ్ముతాం.
అవును.
ప్రతి నిమిషం కిచెన్లోకి వెళ్ళి నా ఆర్డరేమైంది, నా ఆర్డరేమైంది అని చెఫ్ని అడగం కదా.
అడగం.
అలాగే మన కోరికను విశ్వానికి ఆర్డర్లా ఇచ్చాక అది సరైన టైంలో మన దగ్గరకు వస్తుందని నమ్మాలి. ఎలా వస్తుంది, ఎప్పుడొస్తుంది అనే ప్రశ్నలు అవి మన పని కాదు, అవి విశ్వం చూసుకుంటుంది.
ఉమ్.
మన పని ఆ నమ్మకాన్ని పట్టుకునుండటం. సందేహాలు, భయాలు వస్తే అవి మన ఆర్డర్ డెలివరీని లేట్ చేస్తాయి. ఇక్కడే మనలో పాతుకుపోయిన పాత నమ్మకాలు, అంటే లిమిటింగ్ బిలీఫ్స్ అడ్డొస్తాయి.
అవును, వాటి గురించి కూడా మాట్లాడుకుందామన్నారు కదా.
ఆ తర్వాత చూద్దాం.
సరే, ఇక మూడోది స్వీకరించటం, రిసీవ్ చేసుకోవడం. అంటే మన కోరిక నెరవేరినప్పుడు ఎలా ఫీలవుతామో ఇప్పుడే అలా ఫీలవడం.
ఎగ్జాక్ట్లీ.
మన వైబ్రేషన్ని మన కోరిక ఫ్రీక్వెన్సీతో మ్యాచ్ చేయడం అన్నమాట. ఇది ఎలా సాధ్యం? దీనికి పుస్తకంలో ఏమైనా టూల్స్ ఉన్నాయా?
ఖచ్చితంగా ఉన్నాయి. ఆ స్వీకరించే స్థితి లేదా రిసీవింగ్ మోడ్లో ఉండటానికి రచయిత కొన్ని పవర్ఫుల్ టూల్స్ ఇచ్చారు. మొదటిది విజువలైజేషన్.
విజువలైజేషన్ అంటే ఊహించుకోవడమా?
ఊహించుకోవడమంటే కేవలం మనసులో చూడటం కాదు, దాన్ని మన ఐదు ఇంద్రియాలతో అనుభూతి చెందటం.
ఐదు ఇంద్రియాలతోనా? ఎలా?
ఉదాహరణకు మీకొక మంచి ఇల్లు కావాలి అనుకోండి, అది వచ్చేసినట్లు ఊహించుకోవాలి. ఆ ఇంటి రంగు చూడండి, గదుల్లో నడుస్తున్నట్లు ఫీలవ్వండి, కొత్త ఇంటి వాసన ఎలా ఉందో చూడండి, ఇంట్లో వాళ్లు సంతోషంగా మాట్లాడుకునే మాటలు వినండి. అన్నిటికన్నా ముఖ్యం, ఆ ఆనందాన్ని, ఆ తృప్తిని గుండెలో ఫీలవ్వాలి.
ఓ,
రచయిత నొక్కి చెప్పేదేంటంటే ఆ ఫీలింగ్ చాలా ముఖ్యం.
ఎందుకంత ముఖ్యం?
ఎందుకంటే మన బ్రెయిన్కి నిజమైన అనుభవానికి, మనం బలంగా డీటెయిల్డ్గా ఊహించుకున్న అనుభవానికి మధ్య తేడా తెలియదట.
అవునా?
అవును, నిమ్మకాయని ఊహించుకుంటేనే నోట్లో నీళ్లూరుతాయి కదా. అలాగే మనం కోరుకున్నది పొందినట్లు బలంగా ఫీలైతే మన వైబ్రేషన్ మారుతుంది. అప్పుడు మనం దాన్ని ఆకర్షించటానికి సిద్ధంగా ఉంటాం.
వావ్, ఇది నిజంగా పవర్ఫుల్గా ఉంది. ఇంకేమైనా టూల్స్ ఉన్నాయా?
ఉన్నాయి. రెండోది సానుకూల ప్రతిజ్ఞలు, పాజిటివ్ అఫర్మేషన్స్ అంటాం కదా.
ఆఫర్మేషన్స్ అంటే?
అంటే మనం ఎలా ఉండాలనుకుంటున్నామో లేదా మనకేం కావాలో అది ఇప్పటికీ ఉన్నట్లుగా వర్తమాన కాలంలో, ప్రెజెంట్ టెన్స్లో చెప్పుకునే పాజిటివ్ వాక్యాలు.
ఉదాహరణకు?
నేను ఆరోగ్యంగా, శక్తివంతంగా ఉన్నాను, లేదా నేను ప్రతిరోజూ మరింత ఆత్మవిశ్వాసంతో ఎదుగుతున్నాను.
లేదా డబ్బు నా వైపు తేలికగా సహజంగా ప్రవహిస్తోంది, ఇలాంటివి.
వీటిని పదే పదే చెప్పుకోవటం వల్ల ఏమవుతుంది? మనసులో ఉన్న నెగటివ్ ఆలోచనలు పోతాయా?
అవును, రచయిత ప్రకారం వీటిని రోజూ, ముఖ్యంగా ఉదయం లేవగానే, రాత్రి పడుకునే ముందు లేదా అద్దం ముందు నిలబడి మనస్ఫూర్తిగా నమ్మకంతో చెప్పుకోవటం వల్ల మన మెదడులోని న్యూరల్ పాత్వేస్ మారతాయట.
ఓ, న్యూరోప్లాస్టిసిటీ అంటారు కదా?
అదే న్యూరోప్లాస్టిసిటీ. నెగటివ్ ఆలోచనా సరళి బలహీనపడి పాజిటివ్ సరళి బలపడుతుంది. అయితే ఈ వాక్యాలు పాజిటివ్గా ఉండాలి. నేను ఇలా ఉన్నాను అన్నట్లు ఉండాలి, వర్తమానకాలం. ఇంకా ఎమోషన్తో చెప్పాలి.
ఎమోషన్తోనా?
అవును, కేవలం యాంత్రికంగా చదివితే లాభం లేదు, ఆ ఫీలింగ్తో చెప్పాలి. మనలో ఎప్పుడూ ఒక నెగటివ్ వాయిస్ వినిపిస్తూ ఉంటుంది కదా, నువ్వు చెయ్యలేవు, నీకు రాదు అని.
Self talk.
ఆ ఆ నెగటివ్ సెల్ఫ్ టాక్ని గుర్తించి, దాన్ని ప్రశ్నించి, దాని స్థానంలో ఈ పాజిటివ్ అఫర్మేషన్ని రీప్లేస్ చెయ్యాలి.
బావుంది. మూడో టూల్ కూడా ఏదో అన్నారు.
అవును, ఇవి చాలా చాలా పవర్ఫుల్ అంటారు రచయిత. అదేంటంటే కృతజ్ఞత, గ్రాటిట్యూడ్.
గ్రాటిట్యూడ్.
ఇది తక్షణమే మన వైబ్రేషన్ని పెంచే ఒక అద్భుతమైన సాధనం. ఇన్స్టంట్ వైబ్రేషన్ షిఫ్టర్ అన్నమాట.
ఎలాగా?
మనం దేనికైతే కృతజ్ఞతగా ఫీల్ అవుతామో అలాంటివే మరిన్ని కావాలని విశ్వానికి ఒక స్ట్రాంగ్ ఎస్ సిగ్నల్ పంపుతాం. అంతేకాదు, ఇది మన ఫోకస్ని లేని వాటి నుండి ఉన్నవాటి వైపు మళ్లిస్తుంది.
దీనికోసం కృతజ్ఞతా జర్నల్ రాయమంటారు కదా, గ్రాటిట్యూడ్ జర్నల్.
అవును, రోజూ నిద్రపోయే ముందు ఆ రోజు జరిగిన కనీసం ఒక మూడు నుంచి ఐదు విషయాలకు, ఎంత చిన్నవైనా పర్లేదు, వాటికి కృతజ్ఞత తెలుపుతూ రాయడం చాలా మంచి పద్ధతి అని రచయిత సూచిస్తారు.
ఉదాహరణకి?
ఈరోజు నేను ఆరోగ్యంగా నిద్రలేచినందుకు కృతజ్ఞతలు. నా ఫ్రెండ్ ఫోన్ చేసి మాట్లాడినందుకు thanks. రుచికరమైన కాఫీ తాగినందుకు కృతజ్ఞతలు. ఇలా.
ఓకే.
ఇలా రాసేటప్పుడు ఆ కృతజ్ఞతాభావాన్ని నిజంగా ఫీల్ అవడం ముఖ్యం, కేవలం రాయడం కాదు. అప్పుడు మన చుట్టూ ఉన్న సమృద్ధిని, అంటే మన ఆరోగ్యం, మన రిలేషన్స్, ప్రకృతి, చిన్న చిన్న అవకాశాలు, వీటన్నిటినీ గుర్తిస్తాం. ఆ సమృద్ధి భావన మన జీవితంలోకి మరింత సమృద్ధిని ఆకర్షిస్తుంది.
అఫర్మేషన్స్, గ్రాటిట్యూడ్ ఇవన్నీ బాగున్నాయి. కానీ కొన్నిసార్లు మనం ఎంత పాజిటివ్గా ఉన్నా, ఎంత ప్రయత్నించినా ఫలితం రానట్టు అనిపిస్తుంది. అప్పుడు మన లోపలేదో అడ్డుపడుతున్న ఫీలింగ్ వస్తుంది. దీని గురించి రచయిత ఏమన్నారు?
మీరడిగింది చాలా చాలా ముఖ్యమైన పాయింట్. రచయిత దీన్ని పరిమిత నమ్మకాలు అంటారు, లిమిటింగ్ బిలీఫ్స్.
Limiting beliefs.
ఇవి మనల్ని కట్టిపడేసే కనిపించని సంకెళ్లు లాంటివి. ఒక ఏనుగు పిల్ల కథ చెప్తారు.
చెప్పండి.
చిన్నప్పుడు ఏనుగు పిల్లను ఒక సన్నని తాడుతో కట్టేస్తారట. అది తెంచుకోవడానికి ట్రై చేసి చేసి విఫలమై ఇక నా వల్ల కాదు అని ఫిక్సైపోతుంది.
అది పెద్దయ్యాక, చాలా బలం వచ్చాక కూడా ఆ తాడును చూసి నేను దీన్ని తెంచలేను అనే పాత నమ్మకం వల్ల ప్రయత్నించనే ప్రయత్నించదట.
అయ్యో!
మన పరిమిత నమ్మకాలు కూడా అచ్చం అలాగే పనిచేస్తాయి.
ఈ నమ్మకాలు ఎక్కడి నుంచొస్తాయి? వీటిని ఎలా గుర్తించాలి? మనలో ఉన్నాయని ఎలా తెలుస్తుంది?
ఇవి ఎక్కువగా మన చిన్ననాటి అనుభవాలు, మనల్ని పెంచిన వాళ్ళు చెప్పిన మాటలు, సమాజం అభిప్రాయాలు లేదా గతంలో మనం ఫేస్ చేసిన ఫెయిల్యూర్స్, వీటి వల్ల ఏర్పడవచ్చు.
అంటే నేను అంత అందంగా లేను, డబ్బు సంపాదించడం చాలా కష్టం, నేను ఎప్పటికీ సక్సెస్ కాలేను, మంచి సంబంధాలు దొరకడం కష్టం, ఇలాంటివా?
కరెక్ట్, అలాంటివి. వీటిని గుర్తించడానికి మన జీవితంలో ఏ ఏరియాలో మనం స్ట్రగుల్ అవుతున్నామో గమనించాలి. మన మాటల్లో ఎప్పుడూ ఇలాగే జరుగుతోంది, నేనస్సలు చెయ్యలేను, నాకంత టాలెంట్ లేదు లాంటి పదాలు వస్తున్నాయేమో చెక్ చేసుకోవాలి.
హ్మ్.
రచయిత చెప్పే ఒక టెక్నిక్ why technique. ఒక గోల్ ఎందుకు రీచ్ అవ్వట్లేదని మనల్ని మనం పదే పదే ఎందుకు అని ప్రశ్నించుకుంటూ లోపలికి వెళ్తే ఆఖరికి అసలు కారణమైన ఆ లిమిటింగ్ బిలీఫ్ బయటపడుతుంది.
ఓకే, నమ్మకాన్ని గుర్తించాం. దాన్ని మార్చుకోవటం ఎలా? ఆ ఏనుగులా కాకుండా ఉండాలంటే ఏం చేయాలి?
దానికి కూడా రచయిత ఒక ప్రాసెస్ సూచిస్తారు. ఒకటి, దాన్ని గుర్తించి యాక్సెప్ట్ చేయాలి. అది మనల్ని ఏదో విధంగా ప్రొటెక్ట్ చేయడానికి ట్రై చేసిందని గౌరవించాలి.
ఓకే.
రెండు, దాన్ని ఛాలెంజ్ చేయాలి. అంటే ఆ నమ్మకం నిజం కాదని నిరూపించే ఆధారాలు వెతకాలి, మన లైఫ్లో గాని ఇతరుల లైఫ్లో గాని.
రైట్.
మూడు, దాని ప్లేస్లో ఒక కొత్త పాజిటివ్, మనకు శక్తినిచ్చే నమ్మకాన్ని క్రియేట్ చేసుకోవాలి.
అంటే పాతదాన్ని తీసేసి కొత్తదాన్ని పెట్టాలి.
అవును. నాలుగు, అఫర్మేషన్స్, విజువలైజేషన్ టూల్స్ ఉపయోగించి ఆ కొత్త నమ్మకాన్ని పదే పదే మనసులో రిపీట్ చేస్తూ దాన్ని బలంగా నాటుకునేలా చెయ్యాలి, దాన్ని స్ట్రెంగ్తన్ చేయాలి. ఈ ప్రాసెస్లో క్షమించటం అంటే ఫర్గివ్నెస్ కూడా చాలా ఇంపార్టెంట్ అని చెప్తారు.
క్షమించడమా? ఫర్గివ్నెస్. ఎవరని?
ఇతరుల్ని, ఇంకా ముఖ్యంగా మనల్ని మనం.
మనల్ని మనమా?
అవును. గతాన్ని పట్టుకుని వేలాడటమంటే అది మన వైబ్రేషన్ని తగ్గించేస్తుంది. క్షమించటమంటే జరిగిందాన్ని మర్చిపోవడం కాదు, లేదా వాళ్ళు చేసింది కరెక్ట్ అనడం కాదు.
మరి?
దానివల్ల మనలో పేరుకుపోయిన బాధని, కోపాన్ని, ఆ నెగటివ్ ఎనర్జీని వదిలేయడం, రిలీజ్ చేయడం.
ఓకే.
ఇతరుల వల్ల బాధపడితే వాళ్ళని క్షమిస్తున్నట్లు మనసులోనైనా సరే, లేదా ఒక లెటర్ రాసి దాన్ని కాల్చేయడం లాంటి పద్ధతులున్నాయి. ఆ భారాన్ని వదిలించుకోవాలి. అలాగే మనం చేసిన తప్పులకి మనల్ని మనం క్షమించుకోవడం, సెల్ఫ్ కంపాషన్, అది కూడా అంతే ముఖ్యం.
గతం నుంచి బయటపడటం గురించి చెప్పారు. బావుంది. మరి భవిష్యత్తు గురించి ఆతృత పడకుండా ఉండటం ఎలా?
అన్నీ మనం అనుకున్న టైంకి జరగపోతే అప్పుడు పేషెన్స్ ఎలా?
మంచి ప్రశ్న అడిగారు. ఇక్కడే రచయిత ధైర్యం అండ్ దైవిక సమయం, పేషెన్స్ అండ్ డివైన్ టైమింగ్ యొక్క ప్రాముఖ్యతను వివరిస్తారు.
Divine timing.
అంటే మనం కోరుకున్నది సరైన సమయంలో సరైన విధంగా మన దగ్గరకు వస్తుందని విశ్వాన్ని నమ్మాలి. జీపీఎస్లో డెస్టినేషన్ సెట్ చేశాక అది దారి చూపిస్తుంటే వెళ్తాం కాని ప్రతి టర్నింగ్లోనూ ఆందోళన పడం కదా.
పడం.
అలాగే మన కోరిక నెరవేరుతుందనే నమ్మకంతో ప్రశాంతంగా ఉండాలి. దీనికి తోడుగా అనాసక్తి కూడా అవసరం, డిటాచ్మెంట్.
డిటాచ్మెంట్ అంటే కోరుకోకూడదా?
కోరుకోవాలి, కాని ఇది జరిగి తీరాలి, ఇది లేకపోతే నేను బ్రతకలేను అన్నంత తీవ్రమైన అటాచ్మెంట్, ఆ డెస్ప్రేషన్ ఉండకూడదు.
ఎందుకు?
ఆ డెస్ప్రేషన్ నెగటివ్ వైబ్రేషన్ని క్రియేట్ చేస్తుంది. రచయిత సీతాకోక చిలుక ఉదాహరణ చెప్తారు.
చెప్పండి.
సీతాకోక చిలుకను గట్టిగా పట్టుకోవాలని చూస్తే అది ఎగిరిపోతోంది. అదే ప్రశాంతంగా కూర్చుంటే అదే వచ్చి మనపై వాలుతుంది. మన కోరిక కూడా అంతే. దాన్ని విశ్వానికి వదిలేసి ఇది లేవా ఇంతకంటే ఉత్తమమైనది నాకు లభిస్తుంది, this or something better అనే నమ్మకంతో ఉండాలి.
ఓ, this or something better. బావుంది.
అవును, ఆ జర్నీని ఎంజాయ్ చేయడం ముఖ్యం.
అంత బావుంది. ఇప్పుడొక డౌట్. అంటే ఊరికే కూర్చుని పాజిటివ్గా ఊహించుకుంటూ నమ్ముతూ ఉంటే సరిపోతుందా? ఏ పని చేయక్కర్లేదా? యాక్షన్ అవసరం లేదా?
అస్సలు కాదు. అది చాలా పెద్ద మిస్అండర్స్టాండింగ్. రచయిత ప్రేరేపిత చర్య, ఇన్స్పైర్డ్ యాక్షన్ గురించి చాలా క్లియర్గా చెప్తారు.
Inspired action.
అయితే అది భయం, ఆందోళన, నేనిది చెయ్యకపోతే ఏమైపోతుందో, కష్టపడితేనే ఫలితమొస్తుంది అనే ఫీలింగ్తో చేసే సంఘర్షణతో కూడిన చర్య, స్ట్రగుల్ యాక్షన్ కాకూడదు.
అంటే రెండిటికి తేడా ఏంటి? స్ట్రగుల్ యాక్షన్కి, ఇన్స్పైర్డ్ యాక్షన్కి?
స్ట్రగుల్ యాక్షన్ అది చాలా భారంగా, కష్టంగా అనిపిస్తుంది. ఏదో నెట్టుకొస్తున్నట్లుంటుంది, నీటికి ఎదురీదినట్లుంటుంది.
హ్మ్.
అదే ఇన్స్పైర్డ్ యాక్షన్ అంటే మనం పాజిటివ్ వైబ్రేషన్లో ఉన్నప్పుడు, అంటే మంచి మూడ్లో, ఫ్లోలో ఉన్నప్పుడు మనకు సహజంగా తేలికగా స్ఫురించే ఒక ఆలోచన, దాన్ని ఫాలో అవుతూ చేసే పని.
ఓకే.
అది చాలా ఈజీగా, ఆనందంగా, ఉత్సాహంగా అనిపిస్తుంది. సరైన పని సరైన సమయంలో చేస్తున్నట్లు ఒక ఫీలింగ్ వస్తుంది. ఇది నీటి ప్రవాహంతో పాటు ఈజీగా ఈదడం లాంటిది. తక్కువ ఎఫర్ట్తో ఎక్కువ రిజల్ట్ ఉంటుంది.
మరి ఈ ఇన్స్పైర్డ్ యాక్షన్ ఎప్పుడు తీసుకోవాలో ఎలా తెలుస్తుంది? యూనివర్స్ ఏమైనా హింట్స్ ఇస్తుందా? సైన్స్ ఏమైనా ఉంటాయా?
అవును, ఖచ్చితంగా. రచయిత ప్రకారం యూనివర్స్ మనతో నిరంతరం సంకేతాల రూపంలో, అంటే సైన్స్ రూపంలో మాట్లాడుతూనే ఉంటుంది.
అవేంటి? ఎలా ఉంటాయి?
అవి రకరకాలుగా ఉండొచ్చు. కొన్ని నంబర్లు, ఉదాహరణకు లెవెన్ పాయింట్ లెవెన్ లాంటివి, పదే పదే కనిపించటం, లేదా ఒకే పాట మళ్ళీ మళ్ళీ వినపడటం.
రిపిటీషన్. ఓ, నాకలా జరుగుతుంది కొన్నిసార్లు.
లేదా మనం ఒక ప్రశ్న గురించి ఆలోచిస్తుంటే దానికి సమాధానమున్నట్లు ఒక పుస్తకంలో ఒక లైన్ లేదా ఒక హోర్డింగ్పై ఒక వాక్యం అనుకోకుండా కనిపించడం.
హ్మ్.
లేదా కొన్ని ప్రత్యేకమైన పక్షులు, సీతాకోకచిలుకలు మన చుట్టూ తరచుగా కనిపించడం.
Nature animals.
అవునా? లేదా సరైన సమయంలో మనకు కావలసిన హెల్ప్ లేదా అడ్వైస్తో ఒక వ్యక్తి మన లైఫ్లోకి రావడం.
పీపుల్.
అన్నిటికన్నా ముఖ్యం మన ఇంట్యూషన్, మన అంతరాత్మ చెప్పే మాట, గట్ ఫీలింగ్.
Gut feeling.
అవును. ఈ సంకేతాల అర్థం ఒక్కొక్కరికి ఒక్కోలా ఉంటుంది. మనకి ఏది కనెక్ట్ అవుతుందో, ఏది అవును ఇదే అనిపిస్తుందో గమనించాలి.
ఈ సంకేతాలు వచ్చినప్పుడు లేదా ఆ గట్ ఫీలింగ్ కలిగినప్పుడు ఏం చేయాలి?
రచయిత చెప్పేది మొత్తం మెట్లన్నీ కనిపించాల్సిన అవసరం లేదు. జస్ట్ ముందున్న ఒక్కడుగు వేస్తే చాలు. ఆ తర్వాత నెక్స్ట్ స్టెప్ అదే కనిపిస్తుంది.
ఓ.
అలా ఒక్కో అడుగు వేసుకుంటూ వెళ్తే అదే ఒక మొమెంటమిస్తుంది, ఒక ఊపు వస్తుంది. చిన్న మంచుగడ్డ కొండపైనుంచి దొర్లుతూ కిందకొచ్చేసరికి పెద్దదైనట్లు.
Snowball effect.
అవును. ముఖ్యంగా మనం పాజిటివ్గా, ఓపెన్గా ఆ రిసీవింగ్ మోడ్లో ఉండాలి. ఒకవేళ అసలు ఏ ప్రేరణ కలగడం లేదనిపిస్తే అప్పుడు బలవంతంగా ఏదో ఒకటి చేయాలని కాకుండా ముందు మన వైబ్రేషన్ని మార్చుకోవడంపై ఫోకస్ పెట్టాలి.
ఎలాగా?
మంచి మ్యూజిక్ వినడం, కాసేపు నడవడం, మెడిటేషన్ చేయడం, మనకు నచ్చిన పని ఏదైనా చేసి మూడ్ మార్చుకుంటే అప్పుడు ఆ ఇన్స్పిరేషన్ వచ్చే ఛాన్స్ ఉంది.
ఇదంతా వింటుంటే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంది. ఈ సూత్రాలు నిజంగా వర్కౌట్ అవుతాయే నమ్మడానికి రచయిత ఏమైనా రియల్ లైఫ్ ఉదాహరణలు, సక్సెస్ స్టోరీస్ ఇచ్చారా పుస్తకంలో?
ఓ, చాలా ఇచ్చారు. అందులో ఒకటి చాలా పాపులర్ యాక్టర్ జిమ్ క్యారీ కథ.
ఓ, జిమ్ క్యారీ. చెప్పండి.
ఆయన ఇంకా అంత ఫేమస్ కాకముందు కెరియర్లో చాలా స్ట్రగుల్ అవుతున్న టైంలో తనకు తాను ఒక పది మిలియన్ డాలర్లకు చెక్ రాసుకున్నారట.
తనకి తానే?
అవును. దానిమీద ఫ్యూచర్ డేట్ వేసి యాక్టింగ్ సర్వీసెస్ రెండర్డ్ అని రాసి పర్సులో పెట్టుకుని రోజూ చూసుకుంటూ ఆ డబ్బు వస్తే ఎలా ఫీల్ అవుతానో విజువలైజ్ చేసేవారట.
అమేజింగ్.
కట్ చేస్తే సరిగ్గా ఆ చెక్ మీద వేసిన డేట్ దగ్గర పడే టైంకి ఆయనకు డమ్ అండ్ డంబర్ సినిమాకి పది మిలియన్ డాలర్ల పారితోషికం ఆఫర్ వచ్చిందట.
వాట్? నిజంగానా?
అవును. ఇది కేవలం కోరిక కాదు, ఆయన నమ్మకం, విజువలైజేషన్ పవర్కి నిదర్శనం అని రచయిత ఉటంకిస్తారు.
అద్భుతం. ఇంకో ఉదాహరణేమైనా?
అలాగే ఇంకొకటి, తమకు కావాల్సిన డ్రీమ్ హౌస్ గురించి చాలా క్లియర్గా ఊహించుకుంటూ, అంటే దాని కలరేంటి, ఎన్ని రూమ్స్ ఉండాలి, గార్డెన్ ఎలా ఉండాలి, ఇలా అన్ని డీటెయిల్స్తో విజువలైజ్ చేస్తూ, ఆ ఇంట్లో ఉంటున్నట్లు ఫీలవుతూ, మధ్యలో ఎన్ని అడ్డంకులొచ్చినా నమ్మకం వదలకుండా కొన్ని ఇన్స్పైర్డ్ యాక్షన్స్ తీసుకుంటూ చివరికి వాళ్ళు అచ్చం ఎలా ఊహించుకున్నారో అలాంటి ఇంటినే అద్భుతంగా అనుకోని విధంగా సొంతం చేసుకున్న ఒక జంట కథ కూడా ఉంది.
మ్మ్. సూపర్.
అంటే ఈ కథల సారాంశం ఏంటంటే, క్లియర్గా ఏం కావాలో డిసైడ్ చేసుకోవటం, అది వస్తుందని బలంగా నమ్మటం, వచ్చినట్లు ఫీల్ అవ్వటం, వచ్చే సిగ్నల్స్ని గమనించి కరెక్ట్ టైంలో యాక్షన్ తీసుకోవటం.
ఎగ్జాక్ట్లీ.
ఇవన్నీ కలిస్తే ఏదైనా సాధ్యమే అని రచయిత చాలా బలంగా చెప్తున్నారన్నమాట.
ఖచ్చితంగా. ఈ పుస్తకం ద్వారా రచయిత ఫైనల్గా చెప్పాలనుకుంటున్న మెసేజ్ అదే. మనం మన జీవితంలో బాధితులం, విక్టిమ్స్ కాదు. మన వాస్తవికతకు మనమే సహసృష్టికర్తలం, కో క్రియేటర్స్.
కో క్రియేటర్స్.
మన ఆలోచనలు, మన ఫీలింగ్స్, మన నమ్మకాలు, మనం మాట్లాడే మాటలు, మనం చేసే పనులు, ఇవన్నీ కలిపి మన రియాలిటీని షేప్ చేస్తాయి. అందుకే ఈ ఆకర్షణ సిద్ధాంతాన్ని కేవలం అప్పుడప్పుడు ఉపయోగించే ఒక టెక్నిక్లా కాకుండా ఒక లైఫ్ స్టైల్గా, ఒక జీవన విధానంగా మార్చుకోవాలని రచయిత సూచిస్తారు.
అంతిమంగా దీని సమ్మరీ ఏంటంటే, మన బయటి ప్రపంచమనేది మన లోపలి ప్రపంచానికి ఒక అద్దం లాంటిది.
పర్ఫెక్ట్గా చెప్పారు.
బయట పరిస్థితులు మారాలంటే ముందు మన లోపల మన ఆలోచనల్ని, భావాల్ని, నమ్మకాల్ని మార్చుకోవాలి. మన వైబ్రేషన్ని స్పృహతో, కాన్షియస్గా ఎంచుకోవాలి.
అవును.
సరే, ఈ అద్భుతమైన విశ్లేషణను ముగించే ముందు పుస్తకం ఆధారంగా వినేవారి కోసం ఒక ఆలోచన రేకెత్తించే ప్రశ్నతో ముగిద్దాం. రచయిత ప్రకారం అత్యంత గొప్ప సక్సెస్ స్టోరీ ఇంకా రాయబడలేదట. అది బహుశా ఇప్పుడు ఈ చర్చ వింటున్న వారిదే కావచ్చు అంటున్నారు.
ఇంట్రెస్టింగ్.
మరి ఈ విషయాలన్నీ విన్న తర్వాత మీ జీవితంలో మీరు కోరుకునే మార్పు కోసం ఈరోజే మీరు తీసుకోగల మొట్టమొదటి చిన్న ప్రేరేపిత చర్య, ఆ ఫస్ట్ ఇన్స్పైర్డ్ యాక్షన్ ఏమిటి? ఆలోచించండి.